కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ ఇరవై ఐదును Samvidhaan Hatya Diwas గా కేంద్రం ప్రకటించింది. ఎమర్జెన్సీ రోజులకు నిరసనగా Samvidhaan Hatya Diwas గా పాటించాలని ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్ లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఓ ప్రకటన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీని ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ ప్రకటించారు. ఆ రోజును నిరసిస్తూ కేంద్రం Samvidhaan Hatya Diwas ను పాటించాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. జూన్ ఇరవై ఐదును Samvidhaan Hatya Diwas గా కేంద్రం ప్రకటించింది. ఎమర్జెన్సీ రోజులకు నిరసనగా Samvidhaan Hatya Diwas గా పాటించాలని ప్రకటించింది. ఈ మేరకు ఎక్స్ లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఓ ప్రకటన చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీని ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ ప్రకటించారు. ఆ రోజును నిరసిస్తూ కేంద్రం Samvidhaan Hatya Diwas ను పాటించాలని నిర్ణయించింది. మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
సార్, కేంద్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరొక వివాదాస్పద నిర్ణయం అని కూడా చెప్పాల్సి ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ విధించిన ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధించిన తేదీని జూన్ ఇరవై ఐదుని ఆ ఇటు రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించడం జరిగింది. అధికారికంగా గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది కేంద్ర హోంమంత్రి అమిత్ షా. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున దేశంలో ఎమర్జెన్సీని నాటి ప్రధాని ఇందిరాగాంధీ విధించడం జరిగింది. ఆ ఘటనను గుర్తు చేసుకునేందుకు Samvidhaan Hatya Diwas ని నిర్వహించనున్నట్లుగా ప్రతి ఏడాది కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాన్ని జరుపనున్నట్లుగా కూడా పేర్కొనడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతి ఏటా జూన్ ఇరవై ఐదవ తేదీన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా రాజ్యాంగ హత్యా దినాన్ని నిర్వహించనున్నట్లుగా కూడా తెలియపరచడం జరిగింది. అలాగే ఎమర్జెన్సీ కష్టాలు ఎమర్జెన్సీ వల్ల కష్టాల పాలైన వారిని స్మరించుకునే విధంగా ఈ Samvidhaan Hatya Diwas ను నిర్వహించనున్నట్లుగా కూడా పేర్కొనడం జరిగింది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో రాజ్యాంగ రక్షణ పేరుతో రాహుల్ గాంధీ ప్రచారం చేసి ఇటు లబ్ధి పొందడం జరిగింది. ఆ ప్రధానంగా రాజ్యాంగాన్ని మారుస్తున్నారు అన్న ప్రచారాన్ని ముమ్మరంగా ముందుకు తీసుకెళ్లి బీజేపీ ఆ చార్సో పార్ లక్ష్యాన్ని గండి కొట్టడం జరిగింది. సో ఈ అంశాన్ని ముఖ్యంగా ఈ విషయంలో ఇటీవల పార్లమెంట్ లో కూడా రాహుల్ గాంధీ ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్ష నేతగా ఎన్నికైన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ అలాగే విపక్షాల్ని టార్గెట్ చేసేందుకు ఇటు ఎమర్జెన్సీ అంశాన్ని ఆయుధంగా ముఖ్యంగా బీజేపీ ప్రయోగిస్తున్న పరిస్థితి. అందులో భాగంగానే ఈ జూన్ ఇరవై ఐదున ప్రతి ఏటా కూడా Samvidhaan Hatya Diwas నిర్వహించనున్నట్లుగా కూడా ప్రధాని కూడా ట్వీట్ చేయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కినప్పుడు ఏం జరిగిందనేది ఈ Samvidhaan Hatya Diwas ద్వారా ప్రజలకు తెలియజేస్తుంది. భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ చీకటి దశను ఆవిష్కరించిన ఎమర్జెన్సీ కారణంగా నష్టపోయిన ప్రతి వ్యక్తికి నివాళులర్పించే రోజుగా ఈ Samvidhaan Hatya Diwas నిలుస్తుందని చెప్పి ప్రధాని కూడా దీనిపైన స్పందించడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం దీని పట్ల తీవ్ర విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ ముఖ్యంగా జూన్ నాలుగున మోడీ ని అలాగే బీజేపీని తిరస్కరించారు ప్రజలు. దాన్ని తట్టుకోలేకే ఈ విధంగా రాజ్యాంగ ముఖ్యంగా హత్యా దివస్ గా ఇటు కొత్త కొత్త తేదీలను కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. సో ప్రజా తీర్పును గౌరవించడం లేదు బీజేపీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సైతం ఈ రాజ్యాంగ హత్యా దివస్ ఏదైతే సంవిధాన హత్యా దివస్ గా ప్రకటించడం జరిగిందో దానిపైన కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ చర్యను తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఆ పూర్తిగా ప్రభుత్వం ప్రజల అంశాలకు సంబంధించిన నిర్ణయం తీసుకోకుండా ఈ విధంగా ప్రజా సమస్యలను పక్కదారి పట్టించే విధంగా ముఖ్యంగా సంవిధాన హత్యా దివస్ కానీ ఇతర అంశాలపైన దృష్టి పెట్టడానికి బదులు ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Thank you Gopi for the updates.